ఓం శ్రీ సాయిరామ్. జై శ్రీరామ్, జై వీరాంజనేయ. హనుమాన్ చాలీసాలోని 5 దోహాలలో గల అద్భుతమైనటువంటి ఆంజనేయ స్వామి వారి యొక్క మహిమని మనం చూద్దాం. సంకటసే హనుమాన చుడావై మన క్రమవచన ధ్యాన జోలావై సబ పర రామ తపస్వి రాజా తినకే కాజ సకల తుమ సాజా ఔర మనోరథ జో కోయి లావై సోయి అమిత జీవన ఫల పావై చారో యుగ పరతాప తుమ్హారా హై వరసిద్ధి జగత ఉజియారా సాధు సంతకే తుమరఖవారే అసుర నికందన రామదులారే. భావంలోకి వెళ్తే, ఎవరైతే మనస వాచ హనుమానుని ధ్యానిస్తారో వారు సమస్త బాధల నుండి బయటపడతారు. ఆంజనేయ స్వామి వారిని ఎవరైతే మనస వాచ అంటే త్రికరణ శుద్ధిగా సంశయం పెట్టుకొని కానీ, లేదా ఆయన యొక్క స్తోత్రాలు చదువుతూ ఆయన్ని ధ్యానిస్తూ కీర్తిస్తూ మరొకటి ఏదో ఆలోచిస్తూ అన్యమనస్కంగా చేసినా కానీ మనం అనుకున్న కోరిక తీరుతుందా తీరదా అనే అనుమానంతో కానీ, లేదా ఆయన మీద అఖండమైనటువంటి భక్తి శ్రద్ధ ఇవి లేకుండా కానీ, ఎవరో చెప్పారు కాబట్టి చేద్దాము చూద్దాము అనే భావనతో కానీ చేసేది కాదు. అందుకనే మనస వాచ. శ్రీరామచంద్రమూర్తి రాజులందరికీ మకుటం వంటివాడు, అంటే కిరీటం లాంటివాడు. దేహానికి శిరస్సు అనేది ప్రధానం, అదే ముఖ్యం, దాన్ని బట్టే విలువిస్తారు. ఇంకా మిగతా భాగాలన్నీ అవి మనకు ఉపయోగపడేవి, కానీ ఇతరులకు ఉపయోగపడేది శిరస్సులో ఉన్న బుద్ధి, దాని ద్వారా మిగతా భాగాలు పనిచేస్తూ ఉంటాయి. అలా శరీరంలో ఎలా శిరస్సు ప్రధానమో ఆ శిరస్సుకు మకుటం కిరీటం అందాన్ని ఇస్తుంది. కాబట్టి రామచంద్రమూర్తి రాజులందరికీ కూడా మకుటం లాంటివాడు, గౌరవాన్ని తెచ్చేవాడు, అందాన్ని తెచ్చేవాడు. తాపసులకి ప్రభువు వంటివాడు, తపస్సంపన్నులకి ఆయన చాలా గొప్ప రాజు అని కాదు, రక్షకుడు.
తపస్సు చేసే వాళ్ళందరూ కూడా ఆ రామరాజ్యంలో నిశ్చింతగా తమ సాధనను చేసుకున్నారంటే రాముడు ఉన్నాడు, ఇది రామరాజ్యం, మనకి ఏ ఇబ్బంది లేదు, ఏ జంతువు వల్ల కానీ, ఏ ప్రాణి వల్ల కానీ, ఏ రాక్షసుల వల్ల కానీ మనకు అపాయం లేదు. రామబాణం ఎప్పుడూ తిరుగుతూ ఉంటుంది. కాబట్టి రామరాజ్యంలో ఎవరైనా ఎవరినైనా బాధించాలంటే భయపడిపోతారు. రామచంద్రుడి యొక్క దండన అంత భయంకరంగా ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి తప్పు చేయడానికి సాహసం చేయలేరు ఎవరైనా, ఎంతటి వారైనా, ఎంత బలాఢ్యులైనా. ధర్మాన్ని అనుసరించి జీవించాల్సిందే. రామ శాసనం అలా ఉంటుంది. కాబట్టి ఆయన తాపసులకి ప్రభువు. తాపసులు నిశ్చింతగా తమ రాజు, తమ ప్రభువు, తమ రక్షకుడు ఉన్నాడని సాధన చేసుకుంటారు. అట్టి రామకార్యములు నీవు సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటావు. అంతేకాదు, ఆ రామరాజ్యంలో ఆంజనేయ స్వామి అంటూ ఉన్నారు. వారు ఉండగా మనకేంటి భయం? ఆయన రామరాజ్యంలో ఎక్కడా ఎవరికి ఏ ఆపద రాకుండా ఆయన కూడా కాపాడుతూ సజ్జనులను, మంచివారిని, సాధు సత్పురుషులను, మునులను రక్షించటము, వారికి ఏ ఇబ్బంది రాకుండా చూడటమే రామ కార్యంగా భావించి రాముడు సంతోషిస్తాడు, ఆనందిస్తాడు అలా చేస్తే అని భావించి రామభక్తులను ఎల్లప్పుడూ సంరక్షించేవారు ఆంజనేయ స్వామి వారు. ఎవరెలాంటి మనోరథము కలిగిన వారైనా వారందరికీ జీవిత సాఫల్యమును అనుగ్రహిస్తావు. ఎవరు ఎటువంటి మానసిక స్థితి ఉన్నా, ఎటువంటి కోరికలు ఉన్నా ఆంజనేయ స్వామి వారు వారందరినీ సరైన దారిలో నడిపించి జీవిత సాఫల్యం అంటే మోక్షాన్ని అనుగ్రహిస్తారు, మోక్ష మార్గంలో నడిపిస్తారు. వాళ్ళకు మోక్ష మార్గం ఇష్టం లేకపోయినా, కోరికలు ఇష్టమున్నా, లేదా ఇంకేమైనా చెడు అలవాట్లున్నా సరే ఆంజనేయ స్వామి వారిని నమ్ముకుంటే వారిని తిరిగి సరైన మార్గంలో ప్రవేశపెట్టి మానవ జన్మ సాఫల్యమైన మోక్ష మార్గంలో వారిని నడిపిస్తారు. ఇదే సాయినాథుల వారు చేస్తూ ఉంటారు. సాయినాథుల వారి మార్గంలో భక్తి కన్నా కూడా క్యారెక్టర్ ముఖ్యం, ప్రవర్తన ముఖ్యం. ఆయన దాని మీదే దృష్టి పెడతారు, దాన్నే సర్దుకోమంటారు, దాన్నే బోధిస్తారు. అవి సక్రమంగా అయిన తర్వాతనే ఆధ్యాత్మిక సాధన. బుద్ధి మారకుండా, బుద్ధి మార్చుకోకుండా, మనసు మార్చుకోకుండా, ప్రవర్తన మార్చుకోకుండా నేను భక్తి మార్గంలో వెళ్తా అంటే ఎప్పటికీ కూడా వాళ్ళు గమ్యం చేరలేరు. కాబట్టి గురువు ఎప్పుడు ముందు తనను ఆశ్రయించిన వారి బుద్ధిని మారుస్తారు, మనసును మారుస్తారు, పవిత్రపరుస్తారు. అదే ఆంజనేయ స్వామి వారు చేస్తారు, అదే బాబా గారు చేస్తారు. ఆంజనేయ స్వామి వారిని కూడా గురువుగానే మనం చెప్పుకుంటాము.
నాలుగు యుగాలలో ప్రసిద్ధమైన గొప్ప ప్రతాపము నీది. ఎప్పుడో త్రేతాయుగంలో ఆయన ప్రతాపం జరిగింది, అద్భుతమైన బలపరాక్రమాలు చూపించారు. మూడు లోకాలు ఆశ్చర్యపోయాయి, దేవతలు కూడా ఆశ్చర్యపోయారు, ఆయన ఇంత బలం ఉంటుందా ఒక వ్యక్తికి అని. కానీ ఆ పరాక్రమం త్రేతాయుగంలోనే కాదు సుమా, దాని వెనకాల ఉన్న సత్యయుగం, దాని ముందు ఉన్నటువంటి ద్వాపరయుగం, కలియుగంలో కూడా ఆయన ప్రతాపాన్ని కీర్తిస్తూనే ఉంటారు. వెనకాల ఉన్న యుగానికి ఎలా తెలుస్తుంది సత్యయుగానికంటే, 4 యుగాలు అయిపోయిన తర్వాత మళ్ళా సత్యయుగం ప్రారంభమవుతుంది. ఆ సత్యయుగంలో కూడా ఆంజనేయ స్వామి వారి ప్రతాపం గుర్తుంటుంది అని దీని భావం. నీవు సాధు సజ్జనులను రక్షించుచున్నావు, అసురులను సంహరించి శ్రీరామునికి ప్రియమైన వాడు అయ్యావు. ఇంతకుముందే చెప్పినట్టే ఆయన సాధువులను అంటే శాంత స్వభావం ఉన్నవారిని, మంచివారిని, సత్వగుణ సంపన్నులని, లోకంలో ధర్మాన్ని ఆచరించే వారిని, సుగుణవంతులను, ఒక రకంగా చెప్పాలంటే మంచివారిని, వీరిని కాపాడుతూ ఉంటాడు. దుర్మార్గులను, దుష్టులను, రాక్షసుల ప్రవృత్తి గల వారిని సంహరిస్తూ ఉంటాడు, మంచిని స్థాపిస్తూ ఉంటాడు, ధర్మాన్ని నిలబెడుతూ ఉంటాడు. అందుకనే అర్జునుడు కురుక్షేత్ర యుద్ధానికి ముందు శ్రీకృష్ణ పరమాత్మ ఒక లీల జరిపి ఆంజనేయ స్వామి వారి యొక్క అనుగ్రహం అర్జునుడికి లభించేలా చేసి కురుక్షేత్ర సంగ్రామంలో అర్జునుని రథం పైన ఆంజనేయ స్వామి వారు ఉండేలాగా ఏర్పాటు చేస్తారు. అంటే ఎటువంటి వారికైనా విజయాన్ని ప్రసాదించడం ఆంజనేయ స్వామి వారికి సాధ్యమవుతుంది. కాబట్టి కృష్ణుడంతటి వారు కూడా సాక్షాత్ పరమాత్మ పరబ్రహ్మ కూడా ఆంజనేయ స్వామి అనుగ్రహం సంపాదించుకో అర్జున అని ఆ యొక్క లీల జరిపారు. జెండాపై కపిరాజు ముందు సితవాని శ్రేణింగూర్చి నే దండంబున్బూని అని పూర్తిగా నాకు రాదు. నేను మొట్టమొదట వేదికనెక్కి నాటకం వేసినప్పుడు బాబావారు నా చేత పలికించిన పద్యం ఇది. అద్భుతంగా ఉంటుంది కదా. రాయబార ఘట్టంలో కృష్ణ పరమాత్మ నుంచి వచ్చినటువంటి ఈ పద్యం యొక్క భావం ఏంటంటే, అర్జునుని రథంపై జెండా ఉంటుంది, ఆ జెండాపై కపిరాజు, కపులకి రాజు అయినటువంటి ఆంజనేయ స్వామి ఉండగా నేను దండమ్మును బూని రథాన్ని నడుపుతూ ఉండగా ఎవడురా అడ్డుకోగలవాడు అని చెప్తాడు. ఓం శ్రీరామ్, జై శ్రీరామ్, ఓం సాయిరామ్, జై వీరాంజనేయ.